POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర చేర్యాల గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ. ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి, ప్రత్యేక అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నక్కా ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కీసరలో 44 మంది, చేర్యాలలో 27 మంది లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, కీసర మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోళ్ల కృష్ణ యాదవ్, స్థానిక ప్రజా ప్రతినిధులు, లబ్ధిదారులు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
భక్తుల అనిత, మల్లమ్మ నీవేనా? బాలబోయిన సత్యమ్మ, కౌసల్య,
అమ్మా ఇక్కడ.
K Savitri, K Radha, K Radha, జల్దీ రామ్మ. ఫర్జానా, స్వరూప,
చూడు చూడమ్మా.
కృష్ణవేణి.
లైన్ నిలబడండి, కొంచెం వెనకకి జరగండి. యువతలకి రండి ఇద్దరు.
తీసుకో తీసుకో తీసుకో.
సరే చూడండి.
మంది రాగానే మాకు రాలేదు అంటున్నారు. మరి ఎంఆర్ఓ గారు కూడా అక్కడ మొయినాబాద్లో చేస్తున్నారు. చాలా మంచి ఎంఆర్ఓ గారు, పేదలకు పనిచేసే ఎంఆర్ఓ గారు, పేదరికంకి వచ్చినటువంటి ఎంఆర్ఓ. మీకు వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే ఏం ఇబ్బంది కాకుండా మీకు అందరు కూడా ఇస్తారు. ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా గవర్నమెంట్ ల్యాండ్ సర్వే చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి మరి ఇల్లు కట్టించే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు కూడా, మరి రేషన్ కార్డు కూడా పేదలందరికీ కూడా ప్రభుత్వం చెప్పిన విధంగా రేషన్ కార్డులు, ఇల్లు, రైతులకు పైసలు ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా మరి ఈ ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారంగా పేదలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా ఇప్పుడే వజ్రేష్ యాదవ్ కూడా చెప్పినారు. మున్సిపాలిటీలో కూడా ఈ మధ్య 15 రోజుల్లో కూడా మరి ఏదైతే పెద్ద ఎత్తున డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అన్నీ కూడా చేసే బాధ్యత మేము అంతా కూడా తీసుకుంటామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.
వాటర్ ప్రాబ్లం రైతులకు కూడా ఎకరాకు 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు అయితే పట్టాలు ఇస్తున్నామో ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా రేషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా. ఎందుకంటే రేషన్ కార్డులు కూడా పేదలందరూ కావాలని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి చెప్పిన విధంగా రైతులకు పైసలు ఇవ్వడము, ఇల్లు కట్టేయడము, ఏదైతే గవర్నమెంట్ స్థలాలు ఉంటే కూడా పట్టాలు ఇచ్చి వారికి 5,000 ఇచ్చి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఐదు విధంగా పేదోళ్ళందరికీ కూడా ఇల్లు సర్టిఫికేట్ ఇచ్చి ఇల్లు కట్టేయడం కానీ, ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఎలక్షన్ల ముందు ఏదైతే హామీ ఇచ్చిండో 6 గ్యారెంటీల్లో మరి 3 గ్యారెంటీలు వెంబడి అధికారం రాగానే ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా 26 జనవరి లోపు ఏవైతే ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం, దాంతోపాటు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం, అదేవిధంగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకున్నది. ప్రభుత్వం మీద భారం ఎంత ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా పేదోళ్ళందరూ కూడా మరి లబ్ధిదారులకు అన్ని చెప్పిన విధంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. దీంతో పాటు అభివృద్ధి పరంగా కూడా మరి పెద్ద ఎత్తున సిటీ ప్రాంతంలో మున్సిపాలిటీ ఎక్కడెక్కడైతే ఉన్నాయో మరి అక్కడ ప్రజలు కోరిన విధంగా మరి రోడ్లు కానీ మోరీలు కానీ అన్నీ కూడా చేయడం కూడా జరుగుతుంది.